ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఖరీఫ్ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతులకి కాయలు పంపిణీ చేయాలనే ఆలోచనతో మొదలుపెట్టినటువంటి విత్తన పంపిణీ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి అగ్రికల్చర్ ఆఫీసర్ గారికి అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి ఇతరత్ర ఎంపీడీఓ గారికి తహసీల్దార్ గారికి ఇతర అధికారులకి చేసినటువంటి సోదర సోదరిములకి పేరు పేరు నమస్కారాలు ప్రత్యేకించి సాక్షి పాత్రికేత్రులకి ప్రత్యేకించి నమస్కారాలు ఎందుకంటే మీరే బాగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సంవత్సరం అయింది ఈ సంవత్సరంలో మొదటి నెలలోనే మాట చెప్పినట్లు పెన్షన్లంతా ఇచ్చినాడు భారతదేశ చరిత్రలో ప్రస్తుతం కావచ్చు గతంలో కావచ్చు ఏ ప్రభుత్వం కూడా ఇవ్వన ఇవ్వనటువంటి మొత్తాన్ని సామాజిక పెన్షన్ల రూపేన అందజేస్తున్నటువంటి మాట వాస్తవం అని సాక్షి వాళ్ళకి తెలియజెప్తాం అంతేకాకుండా దీపం పథకం టూ కింద మూడు సిలిండర్లు ఇస్తాను ఒకవేళ వద్దు అనుకుంటే డబ్బులు కూడా ఇస్తామని చెప్పి చెప్తాను ఇది అది కూడా జరిగింది ఇంకా సూపర్ సిక్స్లో మిగిలిండేది మీరు అడుగుతా అనేది ఎదురు చూస్తూ అనేది ఇవ్వలేదు అనేది ఏంటంటే తల్లికి మందనము అన్నదాత సుఖీభవ ఉచిత బస్సు ప్రయాణం ఇవి ఇవ్వలేదు చెప్పేసి అనుకుంటున్నారు పాపం మీకు దానికి కూడా సంక్షేమ క్యాలెండర్ రూపంలో పన్నెండవ తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు మధ్య తల్లికి వందనం అందరికి కూడా డబ్బులు అందుబాటు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా డబ్బులు ఇస్తున్నారు అది కూడా అంతమందికి ఇవ్వలేరు అనుకున్నారు పాపం అందరూ భారతిరెడ్డి మాదిరి ఉంటారు అనుకుంటారు ఇల్లు అందరూ భారతిరెడ్డి మాదిరి ఉన్నారు భారతిరెడ్డి పాపం అందరికి ఇస్తామని చెప్పేసి ఒకరికే ఇచ్చినారు ఇంట్లో చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఇచ్చిండే మాట కట్టుబడి ఖచ్చితంగా ఇంత ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లి కొన్నాం అందజేస్తున్నాం రాష్ట్ర చరిత్రలోనే వ్యవసాయానికి ప్రత్యేకమైనటువంటి బడ్జెట్ రూపకల్పన చేసి ప్రవేశపెట్టినటువంటి ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ప్రభుత్వానికి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తాను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే అన్నదాతల పట్ల ప్రత్యేకమైనటువంటి చొరవ కానీ శ్రద్ధ కానీ కలిగి ఉన్నటువంటి నాయకత్వం ఏదంటే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్నటువంటి కూట ప్రభుత్వానికి అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నారు వినూత్నంగా ఎప్పటికప్పుడు అసలు ఇన్పుట్ సబ్సిడీ అనేది ఈ రోజున రైతాంగం ఆలోచన చేస్తుంది ఎవరైనా డిమాండ్ చేస్తున్నారు కమ్యూనిస్టులు అంటే ఇన్పుట్ సబ్సిడీకి ఆర్థుడు ఎవరు అంటే చంద్రబాబు నాయుడు గారు అనేది వాస్తవం మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నారు ఈ రోజున ఇన్సూరెన్స్ విధానానికి శ్రీకారం చుట్టింది తెలుగుదేశం పార్టీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అనేది వాస్తవం మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నారు ఇన్ని రకాలుగా రైతాంగాన్ని ఆదుకోవాల ఈ రాష్ట్రానికి వెన్నెముక నిలబడేటువంటి రైతన్నని నిరంతరం కాపాడుకోవాలనే ఆలోచనతోనే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎప్పుడు పనిచేస్తుంది కానీ రైతన్నను విస్మరించినటువంటి పరిస్థితులు ఎప్పుడు లేదనేది వాస్తవం మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ ఈ రోజున ఏదైతే వర్షాలు మామూలుగా చంద్రబాబు నాయుడు వారు వస్తే వర్షాలు పడవని చెప్పేసి అబద్దాలు ప్రచారం చేసి కూడా ఎన్నికలు చేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి ఎండాకాలం మీద తెలియలే ఈ సారి వాస్తవమా కాదమ్మా ముందుగానే వర్షాలు వచ్చినాయి వాస్తవమా కాదా వర్షాలు కూడా సకాలంలో వచ్చేసి అసలు జనాలకు కూడా ఇబ్బందికి లేనటువంటి పరిస్థితుల్లో రైతన్న ముందుగానే మేల్కొనేటువంటి పరిస్థితుల్లోనే వర్షాలు కూడా కురిసినటువంటి పరిస్థితులు చూసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు సుభిక్షమైనటువంటి పరిపాలన అందిస్తున్నారు అనేది వాతావరణుడు వాతావరణము ప్రకృతి వరుణదేవుడు కూడా చెప్పకనే చెప్తున్నాడనేది వాస్తవం అని చెప్పేసి కూడా సాక్షి వాళ్ళకి తెలియజెప్తా మామూలుగా పాపం రాజశేఖర్ గట్టి నడుస్తా అంటే గడ్డి మొల్చేటట్టు విజువల్ చేసుకుంటాంది గ్రాఫిక్స్ ఈసారి అయితే నిజంగానే తొలకరి మొదలయ్యేసి బాగా చెట్టు కింద పచ్చ ఉంది జిలాం ఎండాకాలంలో హరియాలి పూట మరోసా అంటే ఇన్ని రకాలుగా కుతంత్రాలు కుట్రలు చేసేటువంటి ఆలోచనతోనే రాజకీయాలు చేయాలనుకునేటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఒకసారి ఆలోచన చేసుకోండి ఆయన ఆలోచన ఒకసారి ఆలోచన చేసుకోండి నిరంతరము ప్రజాశ్రేయస్సు రాష్ట్రాభివృద్ధిని కాంక్షించేటువంటి చంద్రబాబు నాయుడు గారి ఆలోచనని విచక్షణని నాయకత్వ లక్షణాలని ప్రజల పట్ల ఆయనకున్నటువంటి ప్రేమానురాగాల్ని బాధ్యతని మీరందరూ అర్థం చేసుకోమని చెప్పేసి కోరుకుంటూ ఈరోజు మెకనైజేషన్ డ్రోన్ అనేది పరిపరి విధాల ఉపయోగపెట్టుకునేటువంటి పరిస్థితి మామూలుగా కొన్ని విదేశాల్లో అయితే మందులు డెలివరీ ఇవ్వడానికి పోతాయి కొన్ని హోటల్ నుంచి ఫుడ్ డెలివరీ ఇవ్వడానికి పోతాయి బాంబులు వేయడానికి పనికి వస్తాయి యుద్ధాలు చేయడానికి పనికి వస్తాయి అంతే స్థాయిలో రైతన్నని ఆదుకోవడానికి కూడా పనికి ఆలోచన చేసి దాన్ని ప్రవేశపెట్టినటువంటి ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి దక్కుతుందని చెప్పేసి కూడా తెలియజెప్తూ ఈ రోజున రైతాంగం ఒక నమ్మకంతో ఉంది మీకు అన్నదాత సుగీబాబు కూడా వేరుశనగకాయలు మీ ఇంటికి చేరి మీరు వల్చుకొని విత్తనాలు వేసి టయానికి ఆ డబ్బులు కూడా మీ అకౌంట్లో ఉంటాయని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మరొకసారి ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా అభినందనలు శుభాభినందనలు తెలుపుకుంటూ ఎవరైతే సోదరుడు వేణుగోపాల్ ఉన్నాడో ఆయన కూడా మంచి అవకాశం ఇచ్చినారు యువతను ఆదుకోవాలనే ఆలోచన కూడా ఈ ప్రభుత్వానికి ఉందని చెప్పకనే చెబుతూ ఒక రోజుకు ఐదు వేల రూపాయలు సంపాదించుకునేటువంటి వెసులుబాటు కల్పిస్తూ అది కూడా ఎనిమిది లక్షల రూపాయల సబ్సిడీతో పనిముట్లు అందజేసి ఐదు వేల రూపాయలు సంపాదించేటువంటి అవకాశాన్ని వెసులుబాటుని యువతకు అందించాలనే ఆలోచనతో ముందుకు పోతున్నటువంటి ఈ పథకం మనందరికీ రైతన్నలందరికీ కూడా ఉపయోగపడుతుందని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను జయ